అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. చాలా సార్లు వృషభ రాశి వారికి ఒక మనసు చాలా బాధగా ఉంటుంటది. ఏమంటే మా ఇంట్లో పలానా పని పూర్తయితే నేను పలానా పూజ చేద్దాం అనుకున్నానండి. అది పూజ పూజ చేసుకోలేకపోయాను. పలానా యాగం చేద్దాం అనుకున్నాను. ఆ సమయానికి నేను చేసుకోలేకపోయాను. నా చేతిలో ధనము లేకపోవటం వలన నేను ఆ పనిని నేను పూర్తి చేసుకోలేకపోయాను. పలానా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ సమయం లేకపోవడం వల్ల నా ఆరోగ్యం బాగోలేక నేను వెళ్ళి ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయాను. లేదు, ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతగా బాగోలేదు. ఇప్పుడు నేను ఆ పూజలు గాని, ఆ మందిరానికి గాని ఏమి చేసుకోలేను. మరి నాకు ఏవైనా సరే ప్రమాదం జరుగుతుందా? దాని వలన ఇప్పుడు నా కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలనేవి ఏర్పడుతున్నాయి. ఒకవేళ నేను మొక్కులు మొక్కుకున్నా నా మొక్కులు తీర్చుకోలేకపోవడం వల్ల నాకు ఈ కొత్త సమస్యలనేవి వచ్చినాయా అని చాలామంది అడుగుతుంటారండి. కానీ ఇదే విషయమనండి గరుడ పురాణంలోని గరుడు భగవానుడు ఆ విష్ణుమూర్తిని అడిగినప్పుడు ఎంత చక్కగా విష్ణుమూర్తి సమాధానం ఉంటుందంటేనండి, నా బిడ్డలైనటువంటి నా పిల్లలు వాళ్ళు పూజలు చేయలేదనో, నా దర్శనానికి రాలేదనో, నా వాళ్ళ మీద నాకు ఏమాత్రం కోపం ఉంటుంది. ఎందుకంటే నా బిడ్డల మీద నేను కోపాన్ని ఎందుకు ప్రదర్శిస్తాను? వాళ్ళు బాగుండాలనే కదా నేను ఎప్పుడు కూడా నిత్యం కూడా నేను వాళ్ళను చక్కగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే కదా నేను చూస్తుంటాను. అలాంటిది వాళ్ళకు నా దర్శనానికి రాలేదనో, లేదంటే నా పూజలు చేయలేదనో వాళ్ళని నేను ఎందుకు శపిస్తాను? కానీ చాలా విషయాల్లోని వాళ్ళ మనసులో అలా బాధపడినట్లయితే, వాళ్ళు అలా బాధపడుతున్నట్లయితే, అట్టి వారు ఏదైనా సరే మూగజీవాలకి వాళ్ళు ఏదైనా సరే ఒక ఐదు వందలు పూజ చేద్దామని ఉపయోగిద్దాం అనుకున్నారు, లేదా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెడదాం అనుకున్నారు. ఆ డబ్బుల్ని ఏదైనా మూగజీవాలకి ఆహారానికి మీరు ఉపయోగించినా అది నాకు చేరినట్లే, అది నాకు పూజ చేసినట్లే, అది నాకు పాదాలను తాకినట్లే, అది నా మనసుకు తాకినట్టే. చూడండి ఎంత చక్కగా చెప్పారండి. అలాగే చాలామంది లేదంటే నేను ఇంకా పూజ చేద్దాం అనుకుంటున్నాను, మరి రెండు వేల ఇరవై ఆరులో నాకు ఇంకా సెటిల్ అవ్వలేకపోతున్నాను, మరి నేను ఏమైనా పూజ చేసుకుంటే నా జీవితం బాగుంటుందా అనుకునేటట్టు వృషభ రాశి వారికి ఒక ఐదు వారాలు శివాలయం గుడికి వెళ్ళి చక్కగా అభిషేకాలు చేయించుకుని దర్శనం చేసుకోండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఎందుకంటేనండి మన జీవితంలో చాలా విషయాల్లోనే నా లైఫ్ సెటిల్ అవ్వటం లేదు, నా ప- పనులు పూర్తి కావట్లేదు, నాకు ఉద్యోగరీత్యా చాలా ఇబ్బందులు ఉన్నాయి, లేదు వ్యాపార రీత్యా చాలా ఇబ్బందులు ఉన్నాయి, మనసు ఏమి బాగోటం లేదు, నా పిల్లల భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఇలాగ ఎన్నో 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 ఆలోచనలతో ఉంటాం.
కానీ మరి ఏం చేసుకుంటే నా జీవితంలో రెండు వేల ఇరవై ఆరులో నా లైఫ్ అనేది సెటిల్ అవుతది అనుకునేటువంటి వారికి ఒక ఐదు వారాలు ఆ శివాలయం గుడికి వెళ్ళి చక్కగా ఆ శివుని యొక్క దర్శనం చేసుకోండి. మధ్యలో ఒక మూడు వారాలు వెళ్ళాము, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కొన్ని అనివార్యాల కారణాల వల్ల. మళ్ళీ ఒక రెండు వారాలు వదిలి మిగతా రెండు వారాలు చక్కగా పూజ చేసుకోండి. అలాగే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎవరైనా సరే కొంచెం వృద్ధ వృద్ధ మహిళలు కానీ, వృద్ధ పురుషులు కానీ, చిన్నపిల్లలు కానీ మీకు ఎవరైనా కనిపించారు అంటే, బహు పేదరికంలో మీకు కనిపించారు అంటే మీకు తోచినటువంటి ఆర్థిక సహాయం కానీ, లేదా నూతన వస్త్రాలు కానీ, లేదు అంటే తినేటువంటి ఆహార పదార్థం కానీ మంచివి వాళ్ళకి ఇవ్వడం చేయండి. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం శివాలయం గుడికి వెళ్ళి అతని దర్శనం చేసుకున్న తర్వాత బహుభేద వారికి మనం ఏవైనా సరే అన్నదానం కానీ, వస్త్రదానం కానీ చేసినట్లయితే అతని యొక్క మనసు ఎంతో సంతోషిస్తుందండి. దాని వలన మన జీవితంలోని మనకి ఏదైనా అవ్వలేనటువంటి పనులు ఏవైనా ఉన్నా, మన జీవితంలో ఏమైనా సరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఉన్నా, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం కానీ అవన్నీ కూడా సఫలీకృతం అవ్వటం లేదు అని మనం ఏమైనా అనుకుంటున్నాం. ఆ పనులన్నీ కూడా చాలా చాలా చక్కగా మనకి పూర్తవుతాయి. అలాగే మనకు రావాల్సిన డబ్బు కానీ, మనకి రావాల్సిన బిజినెస్ కానీ చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, ఇలా చాలా విషయాల్లో మనకి చాలా అంటే చాలా పాజిటివ్ వాతావరణం అనేది మనకు కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా. ఇది ఫిబ్రవరి నెల నుంచి మీరు స్టార్ట్ చేయండి. ఒక ఐదు వారాలు శివాలయం గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని, అలాగే కొంచెం పేదవారికి కూడా మీకు తోచినటువంటి దాన ధర్మాలు చేసుకోవడం వల్ల మనకి ప్రశాంతత లభిస్తుంది. మన మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉందండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకున్నాను. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.